ఇవ్వకూడదు, రవీంద్ర భారతి గవర్నమెంట్గా దాంట్లోనే జరపాలి, బయట వాళ్ళకి ఇవ్వడానికి. తర్వాత రవీంద్ర భారతి ఇవ్వడానికి లేదు. తర్వాత చివరికి ఆ సత్రాలు ఉంటాయి, మున్సిపల్ సత్రాలు కూడా ఇవ్వలే. ఈ 15 మందిలో మణిపూర్ నుంచి వచ్చిన ఆడవాళ్ళ పిల్లలు ఉన్నారు. మణిపూర్, శ్రీనగర్, మేఘాలయ నుంచి వచ్చిన వాళ్ళని మగ్దుం వదిలేసి ఇక్కడే పడుకునే వాళ్ళు అంతా ఖాళీ, వాళ్ళు పడుకునే వాళ్ళు అక్కడ ఇక్కడ పడుకుంటే పాపం బాత్రూమ్ లేవు. మిగతా వాళ్ళందరినీ ఇప్పుడు కట్టిన ఎన్టీ రామారావు స్టేడియం దాంట్లో షామియానా వేసి అక్కడే వంటలు, అక్కడే కింద పడుకోవడం ఆయన చేస్తుంటే రామోజీరావు గారు ఒక్కడే ఆయన అక్కడ ఉన్నా కూడా ఆయన గెస్ట్ హౌస్, ఈనాడు గెస్ట్ ఆఫీస్ ఉంటుంది, ఒక 50 మంది ఉంటారు. ఆ గెస్ట్ హౌస్ తాళాలు ఇచ్చేసి నువ్వు ఎట్లా పోయించుకో పోయించుకో అన్నాడు. మొత్తం బొంబాయి ట్రూప్ గారికి ఇచ్చారు. అలాగే నీకు ఏం కావాలి, ఈనాడు ఆఫీసులో అప్పుడు కొత్తగా డీటీపీ వచ్చింది, మనం అంతమంది టైపింగ్ చేసేవాడు. ఆ డీటీపీ చేసిన పిలిచాడు, ప్రతాప్కి ఉందా డైరెక్ట్ డీటీపీతో లెటర్స్ కావాలనో ఇంకేది కావాలనో పబ్లిసిటీ కావాలనో సెవెన్ చేయి మొత్తం చేయని చెప్పేసి అప్పగించాడు. అది లేకపోతే ఆ ఇట్ట మహాసభ జరిగేది కాదు. ఆ రకం వంటలు చేసుకొని బజార్లో పడుకుపెట్టి ఆనాడు ఆ మహాసభలు విజయవంతం చేశారంటే దానికి కారకుడు రామోజీరావు గారు. ఆయన ఇచ్చినటువంటి ఆనాడు ఇచ్చినటువంటి 25,000తోటే అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేసి 25,000తోటే వాళ్ళకు ఆనాడు 25,000 మాకు చాలా ఎక్కువ భోజనం రెండు ఇచ్చి పెట్టించారు. కాబట్టి ప్రజానాట్యం అంటే ప్రజా ఉద్యమం అంటే ఆయనకు చాలా విలువ. తర్వాత 92లో అనుకుంటా ప్రజానాట్యం అనే రాష్ట్ర మహాసభకు ప్రధాన వక్త ఇనాగ్రేషన్ చేస్తూ ఆయన చేసినట్టు ఉపన్యాసం కూడా నా దగ్గర ఉన్నది, ఉపన్యాసం ఉన్నది. ఈ ప్రజానాట్య మండలి గురించి, దాని చరిత్ర గురించి ఎంతో గొప్పగా చెప్పారు. కాబట్టి రామోజీరావు గారిని ఈనాడు ఒక వ్యాపార వ్యక్తిగా కాకుండా ఒక సామాజిక వ్యక్తిగా ఆయన గుర్తించాలి. ఆయన ఏనాడు ఒకటే ఒకటి నేను చివరికి చెప్పేది, ఆయన అన్ని కార్యక్రమాలు చేశాడు. అన్నదానం పెట్టినా ఒక లక్ష్యంతో పెట్టాడు, పచ్చళ్ళు పెట్టినాడు. రామోజీ ఫిలిం సిటీ పెట్టినప్పుడు 1980 90 అప్పుడు ఆ ప్రాంతంలో దానికోసం ఎక్కడా ప్రయత్నం చేశాం మేమంతా కూడా రామ్మోహన్ గారు. చివరికి పెట్టినప్పుడు నేను ఒక్కటి అడిగాను, రామోజీరావు గారు మీరు అన్నీ పెట్టినప్పుడు ఎక్కడ కూడా నీది ఎక్కడ కనిపించేది కాదు, నువ్వు ఎక్కడ సన్మానాలు చేసుకోలేదు, లేకపోతే ఇంకోటి చేయలేదు, ఈనాడు మళ్ళీ ఎందుకు రామోజీ ఫిలిం సిటీ అని పెట్టుకున్నావు ఎందుకు అన్నాడు. ఆయన వాడు నవ్వాడు, నవ్వి పట్టేసామన్నాడు. ఏం పట్టేసావంటే నీకు తెలుసు కదా, రైల్వే ఉద్యోగిగా పోయి సెలెక్ట్ కాకుండా వచ్చిన రోజున ఏ పట్టుదలతో రామోజీరావు ఏంటో రుజువు చేయాలి, నేను కాదు 10 మందికి ఉద్యోగాలు లేవన్నా. ఆ రకంగా ఈనాడు ఇన్ని వేల మందికి ఉద్యోగాలు అది నా జీవితం. ఆయన నువ్వు లెటర్ ఉంది, నువ్వు నిచ్చెనెక్కుతున్నావు, పడిపోతామని మా భయం ఉంటుంది, నువ్వు ఎక్కడ నువ్వు వెనక ముందు పోతుండే పడిపోతే మంది కాలు ఇరుగుద్ది, చేతి ఇరుగుద్ది, ప్రాణం పోద్ది, నా పేరైతే ఉంటుంది కదా అంటారు. ఆ రకంగా రామోజీ ఫిలిమ్స్ పెట్టినప్పుడు ఇప్పుడు ఒకటే మాట చెప్పాడు ఆయన. ఎందుకు పెట్టానంటే నా జీవితం అంతా ఏ లక్ష్యం కోసమే చేశానో, ఈ రామోజీరావు అనేవాడు ఒకడు ఉండేవాడు, వీడు ఏం చేశాడు, ఏం రుజువు చేశాడు, ఇది 10 మందికి మార్గదర్శకం కావాలి. కాబట్టి నా పేరు చిరంజీవి ఉండాలంటే రామోజీ పేరు ఇక్కడ ఉండాలి. అందువల్ల అటువంటి నా ప్రియమైన